మీరు అడిగేదానికి మంత్రి గారు మరొకసారి చెప్తున్నారు, దయచేసి వినండి. వినండి, మంత్రి గారు చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. నా నా నా
అధ్యక్ష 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 అధ్యక్ష, నేను
ప్లీజ్ వినాలి,
వాళ్ళు అడగకముందే రెస్పాండ్ అయ్యాను అధ్యక్ష.
వినాలి.
వాళ్ళు అడగకముందే రెస్పాండ్ అయ్యాను. ఈరోజు రెడీగా ఉన్నాము. ఈ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రభుత్వానికి కూడా అవసరము. యూరియా కానీ వ్యవసాయ ఉత్పత్తుల మీద కానీ ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకుంది, ఏ విధంగా ఈ రాష్ట్రంలో రైతులకు ఆదుకుందనే విషయం చెల్లవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీకు ముందుగా చెప్పాను అధ్యక్ష, మీరు ఎప్పుడు సమయం ఇస్తప్పుడు చర్చించడానికి, డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష,
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇది చాలా అత్యవసర ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. ఇది ప్రత్యేకమైన పరిస్థితుల్లో మంత్రి గారు కూడా ఇప్పుడు మేము తయారుగా ఉంది ప్రభుత్వం చర్చ, ప్రభుత్వం తయారుగా ఉన్నప్పుడు ఇప్పుడు చర్చించవచ్చు కదా. బిజినెస్ అంతా పోస్ట్పోన్ చేసి ఈరోజు మరి చర్చించమని అధ్యక్ష. ఎందుకు మళ్ళీ దానికి రేపు ఎల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష?
లేదు, అరే
రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. మాకు యూరియా కావాలి, మా పంట పండాలి, 10 కాలాల పాటు చల్లగా ఉండాలి అని కోరుకుంటున్నారు. అందుకే మేము అడుగుతున్నాం తప్ప మాకేమీ ప్రత్యేకమైన దీంట్లో ఇది కాదు అధ్యక్ష.
మంత్రి గారు చెప్పారు, దయచేసి దాన్ని షార్ట్ డిస్కషన్ పెడదామన్నారు.
రైతాంగం తరపున పార్టీగా ప్రతిపక్ష పార్టీగా మేము అడుగుతున్నాం అధ్యక్ష.
దాన్ని షార్ట్ డిస్కషన్లో తీసుకుందామండి, ఎక్కువసేపు మాట్లాడొచ్చు, అందరూ మాట్లాడొచ్చు దాని మీద.
అందుకు మేము మంత్రి గారు కూడా కాదు అధ్యక్ష, మంత్రి గారు చెప్పారు కదా మేము తయారుగా ఉన్నాము, ప్రభుత్వం తయారుగా ఉందని ఆయన నోటితో చెప్పారు కదా.
అవును,
మా అడుగుతారు అధ్యక్ష. చెప్పండి అధ్యక్ష, మంత్రి గారిని
బిజినెస్లో పెడదామండి.
చెప్పండి.
చెప్పారు కదా, చెప్పారు.
అధ్యక్ష, ఏ రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు, ఈ రోజు ఎజెండా కూడా ఉంది. నేనేం పారిపోవటం లేదు, ప్రభుత్వం పారిపోవటం. ఈ చర్చ జరగాలి, వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి. గత ప్రభుత్వాలు ఏం చేశాయి, ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది, ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, రైతాంగానికి తెలియచేయవలసినటువంటి బాధ్యత గల ప్రభుత్వంగా మా మీద ఉంది. మేము సిద్ధంగా ఉన్నాము. ఇది అయిన తర్వాత బీఏసీ మీటింగ్ పెడతారు. మీరు సమయం ఇవ్వండి. స్టేట్మెంట్ ఇవ్వమంటే స్టేట్మెంట్ ఇస్తాను, ఒకవేళ డిస్కషన్ పెడితే డిస్కషన్ మీకు సమాధానం చెప్తాను. వాస్తవాలు రైతులకు తెలియచేయాలి.
యూరియా సమస్య, యూరియా వాడకం, దాని పరిస్థితులన్నీ రైతులకు అవగాహన కూడా రావాలి. ఈ సభ ద్వారా చెప్తే రైతులకు కనీసం అవగాహన వస్తుందని భావిస్తున్నాను. నేను అన్నింటికీ సిద్ధంగా ఉన్నాను.
Okay, please
ఈ సంవత్సరం 14 మాసాలు ఈ రాష్ట్రంలో పంటలకి ధరలు కానీ, ధరలు వచ్చేటప్పుడు, ధరలు పడిపోయేటప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంది, ఎంత సహాయం అన్నీ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
please please
మీరు సమయం కేటాయించమని చెప్తున్నాను.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు ప్లీజ్
అధ్యక్ష, మా సబ్మిషన్ ఏంటంటే రైతాంగం తరఫున ఇంత మా అచ్చెన్నాయుడు గారు మంత్రి గారు వచ్చి మరి సుదీర్ఘమైన అంశాలు చెప్తున్నారు కదా, అదే చెప్పనండి, చర్చలో అదే చెప్పనండి, మళ్ళీ ఇంకెందుకు చర్చలో చెప్పనండి, మళ్ళీ రేపటి వరకు ఎందుకు వాయిదా దేనికి, వాయిదా అవసరం ఏంటి?
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు, బిఎస్సీలో తీసుకుందాం నిర్ణయం. మీరు అడిగిన దానికి మంత్రి గారు కూడా ఒప్పుకున్నారు కనుక
అందుకని ఎందుకంటే రైతాంగం ఎంతో అత్యవసరమైన సమస్య అధ్యక్ష ఇది. రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. బయటని మాకేమి వ్యక్తిగతమైన అంశం కాదు అధ్యక్ష, ఇది రాజకీయ ఉద్దేశం కాదు అధ్యక్ష. గత 5 సంవత్సరాలు నేను చెప్పాను కదా అధ్యక్ష, గత 5 సంవత్సరాలు ఎక్కడనే ధర్నాలు జరిగాయి అధ్యక్ష, 5 సంవత్సరాలు ఎక్కడ క్యూలు ఉన్నాయి అధ్యక్ష, 5 సంవత్సరాలు పోలీసు జులుం వచ్చిందా అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
ఎందుకు వచ్చింది ఇప్పుడు? ప్రభుత్వం వైఫల్యం కాదు అధ్యక్ష అది.
పెడదామండి, షార్ట్ డిస్కషన్ పెడదాం, మీరు ఏది కావాలో అది పెడదాం. ఉమారెడ్డి గారు ప్లీజ్ కూర్చో. ఉమారెడ్డి గారు, ఉమారెడ్డి గారు మాట
అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి సార్, కూర్చోమ్మా. ఎల్ఓపి గారు మీ సభ్యులను కూర్చోబెట్టండి సార్.
ప్రత్యేకంగా యూరియా అప్లికేషన్ టు ప్లాంట్ ఇది టైం బౌండ్ అధ్యక్ష. యూరియా తీసుకొచ్చిన తర్వాత దాన్ని వెయ్యాలి ఫలానా రోజులోగా అని అంటే ఆ ఫలానా రోజు
అవును, లేదు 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 లేదు, పెద్ద నిజం. రేపు మీరు చెప్పేదంతా రేపు డిస్కషన్ చెప్దామండి. మీరు రేపు డిస్కషన్ చెప్దాం.
ఆ రోజులోగా అప్లై చేస్తేనే దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇది అడ్వాంటేజ్ ఉంటుంది తప్ప అది నిదానంగా మేము సప్లై చేస్తాము తర్వాత వేసుకోవచ్చు అని అనే దానికి ఇది లేదు సార్.
అవును, పంటకి రేపు మాట్లాడదాం, రేపు మాట్లాడదాం దాని మీద. ఓకే ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి
సార్, రైతులు ఆందోళన చేస్తున్నారంటే గతంలో ఎన్నడూ లేదు సార్.
సార్. ఇంకా దీని మీద డిస్కషన్ వద్దు, రేపు మాట్లాడదామండి.
ఇంత భారీగా రైతులు యూరియా దగ్గర చేయడం, డిమాండ్ చేయడం అనేది గతంలో ఎప్పుడు లేదు సార్.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి
ఇవాళ ఎందుకంటే ఏరియా పెరిగింది,
సార్. రేపు డిస్కషన్ పెడదాం, డిస్కషన్లో మీరు అంతా మాట్లాడుదురు, మీరు మాట్లాడుదురు, రేపు పొద్దున మాట్లాడుదురు. కూర్చోండి ప్లీజ్ ప్లీజ్.
ఏరియా పెరిగింది, సప్లై తగ్గింది.
ఇంకా లేదు లేదు, ఇంకా కూర్చోండి, దయచేసి కూర్చో, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
మీరు అదే.
ఎల్ఓపి గారు రేపు డిస్కషన్లో మాట్లాడొచ్చు ఇవన్నీ. ప్రభుత్వం ఒప్పుకుంది కదా.
మీకు ఏ ఫార్మెట్లో కావాలో, షార్ట్ డిస్కషన్ కావాలా, స్టేట్మెంట్ కావాలా ఏంటనేది ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు.
చర్చ జరగాలి సార్, స్టేట్మెంట్లు సార్.
చర్చ ఓకే, చర్చకు ఒప్పుకున్నారు కదా. రేపు ఏ రోజు అనేది రేపు మీరు చెప్పండి, దాన్ని బట్టి చేద్దాం.
ఓకే.
ఓకే, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. అమ్మా, మీ సప్లిమెంటరీ అయిందా మీది? ఓకే, నెక్స్ట్ ఎవరు ఉన్నారా సప్లిమెంటరీ?